దేవుడైన యెహోవా అబ్రహామునకు చేసిన వాగ్దానం ప్రకారము నీ సంతానమునకు స్వతంత్ర దేశమును ఒక దేశాన్ని ఇస్తానని ఆయన వాగ్దానం చేశాడు. అదేవిధంగా దేవుడు ఫరో చేతిలో నుంచి తన ప్రజలను ఇశ్రాయేల్ జనాంగమును విమోచించుటకై మోషే ద్వారా అనేక అద్భుత కార్యములు జరిగించాడు. అదేవిధంగా దేవుడు చేసిన అద్భుత కార్యాలను బట్టి మోషే తన యొక్క ప్రజలను విడిపించుకొని కనాను దేశమునకు ప్రయాణమైనాడు. అయితే అనేక సందర్భాలను బట్టి మోషేని వారు శోధిస్తూ బాధిస్తూ ప్రతి విషయంలోనూ దేవునికి అవిశ్వాసులైపోయి అనేక మంది చనిపోవటం జరుగుతుంది. అయితే దేవుడు తన ప్రజలను కాపాడుకోవడానికి, తనకు నమ్మకమైన వ్యక్తులను కాపాడుకోవడానికి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదే 10 ఆజ్ఞలు గల ధర్మశాస్త్రం. దాంట్లో దేవునితో ఉండటం ఎట్లా, మనుషులను ప్రేమించడం ఎట్లా అనేది దీంట్లో దేవుడు తెలియపరిచాడు. కనుక ఈ ఆజ్ఞలన్నింటినీ ఇవ్వటానికి సీనాయి పర్వతం దగ్గర దేవుడు మోషేని పిలిపించుకొని 40 దినాలు ఆయన అక్కడే దేవుని చేత మాట్లాడించబడి ఆయన దేవుని కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ 10 ఆజ్ఞలను దేవుని ద్వారా పొందుకున్నాడు. దేవుని చేత అనుగ్రహించబడిన ఆ 10 ఆజ్ఞలను తన ప్రజలకు తెలియపరచాలని, అది తన మార్గమని, ఆయన యొద్దకు వచ్చేవారందరూ ఈ ప్రకారం జీవించాలని దేవుడైన ఆ ప్రభువు కోరుకున్నాడు. కనుక మోషే ద్వారా అనుగ్రహించబడిన ఆ 10 ఆజ్ఞలను దేవుడు తన ప్రజలకు తెలియపరచుటకై మోషేకు ఇచ్చాడు. అవి రాతి పలకలుగా వాటి మీద ఆయన తన స్వహస్తాల చేత, వేలు చేత అవి రాయబడినాయి. కనుక వీటి ప్రకారం ఎవరైతే ఆయన ఇష్టం వచ్చినట్టుగా బతుకుతారో, ఎవరైతే ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిస్తారో వారందరికీ రక్షణ అనేది వారి యొక్క విశ్వాసానికి పాత్రలుగా ఉంటారని, అదేవిధంగా వాళ్ళ విశ్వాసానికి ప్రతీకగా ఈ కార్యాలు జరిగించాలని దేవుడు కోరుకున్నాడు. కనుక దేవుడిచ్చిన ఆజ్ఞలో మొదటి ఆజ్ఞగా నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, నీ దేవుడైన యెహోవాను నేనే. ఇది మొదటి ఆజ్ఞగా దేవుడిచ్చాడు. రెండో ఆజ్ఞ, పైనున్న ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద ఉండు నీళ్ళ ఎందే కానీ దేని రూపమునైనను విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటికి పూజింపకూడదు. ఎలా అనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకు రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించేవాడునై ఉన్నాను. ఇది రెండో ఆజ్ఞ. మూడో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించే వారిని నిర్దోషిగా ఎంచడు. నాలుగో ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇంట్లో ఉన్న పరదేశి అయినను ఏ పని చేయకూడదు. ఈ 4 ఆజ్ఞలు దేవుని ప్రేమించడం. తర్వాత ఐదో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము. నరహత్య చేయొద్దు. వ్యభిచార. 6 దినములలో యెహోవా ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడో దినమును విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఈ 4 ఆజ్ఞలు నీ దేవుడైన యెహోవాను ఎలా ప్రేమించాలనే విషయాన్ని తెలియపరిచింది. ఇక మిగతా 6 ఆజ్ఞలు అనేవి నీ వలె నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించిన ఆజ్ఞకు సంబంధమైనవి. దీంట్లో మొదటి ఆజ్ఞగా నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము. ఇది ఐదో ఆజ్ఞ. ఆరో ఆజ్ఞ నరహత్య చేయకూడదు. ఏడో ఆజ్ఞ వ్యభిచరించకూడదు. 8 దొంగిలించకూడదు. 9 నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. 10 నీ పొరుగువాని ఇల్లును ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను అతని దాస దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగ్గర దేనిని ఆశింపకూడదని చెప్పాను. ఈ 10 ఆజ్ఞలు ఇశ్రాయేలుకు దేవుడు తన యందు విశ్వాసం ఉంచిన వారి పట్ల ఏ విధంగా క్రియలు జరగాలో ఆ విధమైన క్రియలతో కూడిన విశ్వాసంగా దీన్ని అనుగ్రహించాడు.